ముఖ్యంగా మనం మొన్న జరిగిన పొందూరు కేజీబీవీలో ప్రిన్సిపల్ సౌమ్య పైన ఆమె పైన జరిగిన దాడిని తీవ్రంగా మేము మా దళిత సంఘాలు ఇప్పటివరకే చాలా దళిత సంఘాలు ఖండించాయి. వైఎస్ఆర్ సిపి ఎస్సీసీలో ఆవిడ పూర్తిగా మద్దతుని ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ మొత్తం అలాగే స్టేట్ వరకు తీసుకెళ్లి ఇష్యూని ఆమెకి మద్దతుగా ఉంటామని రవికుమార్ గౌడ తెలియచేయడం జరిగింది. అయితే ఆమె పట్ల చాలా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆమెకి నిరంతరం వేధిస్తూ ఈ వేళ వరకు ఆమెకి ఎంతో మానసికంగా శారీరకంగా చాలా వేధింపులకు గురైంది సౌమ్య మేడం. ఆమె చాలాసార్లు మాకు కూడా ఫోన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సార్, నాకు నేను ఏ తప్పు చేయనప్పటికీ నాకు ఒక దళిత మహిళని నాకు శ్రీకాకుళం గారమండలంలో ఉంటున్న కేజీబీవీ మేడంకి పొందూరు వేస్తూ పొందూరు నుండి నాకు కంచెలు వేశారు. ఆమె ఎందుకు వేశారమ్మా అంటే ఆయన ఇక్కడున్న శాసనసభ్యులు, ఇక్కడున్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బడా నేత అయిన రవి గారు, కొండ రవికుమార్ గారు ఆమెని మానసికంగా శారీరకంగా నిరంతరం ఏదిస్తున్నారని మా మా దృష్టికి తెచ్చి చెప్పడం జరిగింది. అయితే దీనికోసం మీరేమో ఏ నిర్ణయం తీసుకోండి, నాకు ఆయన కోరికలన్నీ ఒప్పుకుంటే నాకేం పర్వాలేదండి, ఒప్పుకోలేదు కాబట్టి ఈ రకమైన నాకు దాడులు చేస్తూ హింసిస్తూ నన్ను ఈరోజు మానసిక వేదనకు గురి చేస్తూ నాకు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా నేను వెనుకాడనండి. నాకు ఈ రకంగా న్యాయం జరగకపోతే నా ఆత్మహత్య కూడా నా కుటుంబానికి నాకు అందరికీ ప్రాణ నష్టం జరుగుతుందని మాకైతే చెప్పడం జరిగింది. ఆ దీని మీద ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్లో ఆమెకి పూర్తిగా అండదండలు అందిస్తాం. ఆమె కోసం ఎంతటి పోరాటంకైనా మేము సిద్ధపడతాం. ఆమె కోసం న్యాయ పోరాటం చేస్తాం. ఆమె కోసం నిరంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆమె వెనుక ఉంటుంది. ఆమె వెన్నుదన్నుగా ఇక్కడున్న నియోజకవర్గ కన్వీనర్ గారైన మా సింతాడ రవికుమార్ కానీ, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ, జిల్లా మొత్తం ఎస్సీసీఎల్ అందరూ అన్ని సంఘాలు కూడా ఆమెకి మద్దతు కలుగుతుంది, మద్దతు కూడా పెడతాం. ఆమె తరపున మా నిరంతరం పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేయడం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక దాడులు, ప్రభుత్వం చేస్తున్న దాడులు కేవలం దళితుల మహిళలపైన, దళిత ఉద్యోగులపైన, దళిత యువతలపైన, దళిత భూములపైన నిరంతరం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన నుండి నేటి వరకు, నాటి నుండి నేటి వరకు పదిహేను నెలలుగా ఈ రోజు వరకు నిరంతరం పరిపాలన మీద లేదు. దళితులను ఎప్పుడూ దళితులు వైఎస్ఆర్సీపీ పక్షపాతిగా ఉన్నారు కాబట్టి ఈరోజు దళితులను వేధించాలా, దళితులను చిత్రహింస చేయాలా, దళితులను అణగదొక్కాలనే ఒక్కరి బుద్ధితో ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన చర్యలపైన మేము నిరంతరం దళితులే కాదు, ఏవంతా రాష్ట్రం మొత్తం దళితుల అన్ని సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలను తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడున్న కూన రవికుమార్ గారు బే బేషరతుగా ఆమెకు క్షమాపణ చెప్పి ఆమెకి ఎప్పటిలాగే ఆమె విధులకు ఆటంకం కలిగించకుండా చేస్తే పర్వాలేదు, కానీ లేకపోతే ఎంతటి దీని మీదైనా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా సభాముఖంగా పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రవికుమార్ గారు, ఇలాంటి చర్యలు దళితుల మహిళలపైన, దళిత యువతలపైన, దళితుల మీద మీ ప్రతాపం చూపించకూడదు. మీకు ఏమైనా ఏమైనా ఇంకేమైనా ఉండాలని కూడా చేయొచ్చు, కానీ మాలాంటి చిన్న కులాలను మీరు ఏ రకంగా ఏదైనా ఉంటే మమ్మల్ని ఒక స్థాయికి ఎత్తాలే తప్ప మీలాంటి వాళ్ళు మాలాంటి మీద వేధింపులు తగదు. ఇది మీలాంటి పెద్దరికానికి ఇది ఇంకా మంచిది కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.